ఇది నా గది. ఈ బొమ్మలు చూసావా? ఇవన్నీ నావే. ఇందులో కొన్ని కీ ఇస్తే గానీ ఆడు. అందుకే కీ ఇవ్వకపోయినా ఆడే ఈ బొమ్మను తెచ్చాను. కమాన్. ఏ బొమ్మ, ఆ డర్టీ గిల్చార్ బొమ్మ జస్ట్ చూడకు. ఆ బొమ్మగాడు పేదవాడు. అతని రోజు షూటింగ్ ప్రాక్టీస్ చేసుకునే బొమ్మ. నీకు కావాలంటే కమాన్, ఈ బొమ్మను చూడు.
ఆ బొమ్మ నువ్వు కాల్చి కాల్చి అలా డర్టీగా తయారైంది బాబు. ఈ బొమ్మను కాలిస్తే ఇది కూడా అలాగే డర్టీగా తయారవుతుంది. తుపాకీ పేదవాడినే కాదు, ధనవంతుడిని కూడా కాల్చగలదు.
Don't talk rubbish. నిన్ను పాఠం చెప్పే టీచర్గా కాదు, ఆడుకునే బొమ్మగా తెచ్చాను. మనం ముందెళ్ళి స్నానం చేసి రావాలి. నువ్వు కూడా బట్టలిప్పు.
నేనెందుకు బాబు బట్టలు పడం?
ఇప్పు రాయ్.
అరే అరే ఉన్నానే, అరే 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 బాబు, అరే ఏమిటా దౌర్జన్యం? లేపుతాను లేపుతాను. అరే ఉన్నాడా?
ఏ బొమ్మ, నువ్వు కూడా డాన్స్ చెయ్యి.
డాన్సా
చెయ్యి. చేస్తావా లేదా?
చేస్తాను. ఇక నేను ఇంటికి వెళ్తాను బాబు.
What you see, నేను ఈ బొమ్మలు కొని ఏడాది దాటింది. అవి ఏనాడు ఇంటికి వెళ్తానని లేదు.
ఆ బొమ్మలకు అమ్మలేదు బాబు, నాకు ఇల్లు అమ్మ ఉన్నారు. నేను వెళ్ళకపోతే మా అమ్మ బెంగ పెట్టుకోదు.
అమ్మ, అమ్మంటే ఏంటి? బొమ్మ ఎక్కడ అమ్ముతారో చెప్పు, ఎంత డబ్బైనా సరే కొనుక్కుంటా.
అమ్మ అమ్ముడు పోయే బొమ్మ కాదు బాబు. ప్రతి మనిషి అమ్మ కడుపులోనే ఊపిరి పోసుకుంటాడు, అమ్మ ఒడిలోనే పెరిగి పెద్దవాడు అవుతాడు.
అమ్మని ఏ షాప్లోనూ అమ్మరా?
లక్షలు కోట్లు పెట్టినా కొనలేం బాబు అమ్మని. బాబా బాబు, నేను వెళ్ళకపోతే మా అమ్మ ఆనందం. నేను వెళ్ళిపోనా?
No, nothing.
నువ్వు నాతో ఉండి తీరాల్సిందే.
బాబు కాస్త నా మాట విను బాబు.
పోనీ ఓ పని చేద్దామా? మనిద్దరం పోటీ పెట్టుకుందాం.
ఏమిటది?
ఈ బోర్డులో ఈ గోళీని దీంతో ఈ వందో నంబర్ గడిలోకి వెయ్యాలి. అలా వెయ్యగలిగితే నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు. వెయ్యలేకపోతే నా దగ్గర బానిస్ బొమ్మలా పడుండాలి. ఓకే?
ఓకే.
అయితే వెయ్యి. వెయ్యి. హై, యాభైలో పడింది అంటే నువ్వు ఓడిపోయావు, ఓడిపోయావు. కాబట్టి నువ్వు నోరు మూసుకొని నాతో ఉండి తీరాల్సిందే.
కర్మ, పొరపాటు అయిపోయింది బాబు. ఇదంతా ఉట్టినే ఊరికినే.
No, nothing doing. అవును, నీకు కరాటే కుంఫు వచ్చా?
నీకొచ్చా?
నాకు రాదులే.
అమ్మాయ్యా, నాకు కొద్దిగా వచ్చు.
వాట్, వచ్చా? గుడ్. నహంతా
అతనెవరు?
నహంతా.
ఇంత పెద్ద మనిషిని ఎందుకు పిలిపించావు బాబు?
వీడు కరాటే ఎక్స్పర్ట్. ఇప్పుడు మీరిద్దరు ఫైట్ చేస్తారు.
ఫైటా బాబు? నాకు కొద్దిగానే వచ్చు బాబు.
అయితే కొద్దిగానే చెయ్యి.
ఈ లోపల బండ మీద నన్ను పచ్చడి చేసేస్తే?
పచ్చడైపో. That's all. Come on, start.
అమ్మా అమ్మా బాబు, నీ దండం పెడతాను, వాడు నన్ను వదిలేయమని చెప్పు బాబు. బాబు, నా ఎముకలు ఇరిగిపోతున్నాయి, వదిలేయమని చెప్పు బాబు, నన్ను వదిలేయమని చెప్పు.
నహంతా,
నీ దండం పెడతాను, నన్ను వదిలే.
ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఏ బొమ్మ, సిక్స్ కుదిరిందా?
దిమ్మ తిరిగిందా?
ఒరేయ్ ఒరేయ్, నువ్వు మనిషివా రాక్షసుడివిరా? అవతల వ్యక్తి బాధతో మెలి తిరిగిపోతుంటే పగలబడి నవ్వుతావట్రా? అందుకు కారణం నువ్వు కాదురా, నీ ఆస్తి. అదుందన్న అహంభావం నీ చేత ఈ వెర్రి వేషాలు వేస్తోందిరా.
నన్ను చీ అంటావా? అయిందా?
అయింది బాబు.
బయటికి తెచ్చారండి.
బాబు, నన్ను కొట్టించావన్న బాధలో ఏదో వాగాను, అందుకని ఇంత పెద్ద శిక్ష వేస్తావా? చూడు బాబు, నీలాంటి చిన్నపిల్లలు ఇలాంటి వేషాలు వేస్తే నలుగురు ఏమనుకోరు. నేను నీకంటే పెద్దవాణ్ణి. నేను ఈ వేషంలో బజార్లోకి వెళ్తే రేపు నలుగురిలో తలెత్తుకు తిరగలనా చెప్పు. అందుకని నన్ను వదిలే బాబు, నన్ను వదిలే.
మిస్టర్, ఇన్నేళ్ళు మా డాడీ నన్ను ఒక్క మాట అనలేదు, నువ్వు చెయ్యి అంటావా? ఈ సంగతి మా డాడీకి తెలిస్తే నేను షూట్ చేసి పారేసేవారు. You know that? Butlers, నాకు రండి.
బాబు, బాబు, నా మాట బాబు.
ఈ తోలు బొమ్మలు కీలు బొమ్మలే ఈ కలికాలంలో, ఆ కలికాలంలో ధనమదాంధులు జరాసంధులు ఆడే చదరంగంలో పేద జీవులం మేము పావులం. కసాయిశాలకు పోతున్నా గరికలు మేసే గోవులం. ఇది గండు పిల్లుల చెలగాటల్లో ఇది గండు పిల్లుల చెలగాటల్లో నిండు బ్రతుకుల ప్రాణ సంకటం. bomma boruse jeevitham, ఆడే బొమ్మల నాటకం. bomma boruse jeevitham, ఆడే బొమ్మల నాటకం.
పారిపోతున్నాడు, పట్టుకోండి పట్టుకోండి. ఆ పిచ్చి కోతిని లాక్కురండి. What monkey, నన్ను తప్పించుకుపోదామనే?
బాబు, నువ్వు చేసే పనులు చూస్తుంటే నాకు నిజంగా కోపం రావటం లేదు, జాలి కలుగుతుంది. క్రమశిక్షణ లేని నీ పెంపకం మీద సానుభూతి కలుగుతుంది.
What bloody thing you speak?
I'm speaking the truth Raja. కేవలం నేను చేసే ఉద్యోగం పోతుందన్న భయంతో కాదు నువ్వు చెప్పినట్టల్లా చేస్తోంది. లోకం తెలియని పసివాడవని నన్ను అవమానిస్తున్నా నేను ఊరుకుంటున్నాను. నిన్ను నీ ముఠాలో నా తన్ని కంచి వెళ్ళిపోలేక కాదు. అలా పోతే మనసు పెరగ నువ్వు మారం చేసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తావని.
Shut up! ఏయ్ కోతి, ఎండలో తిరిగి తిరిగి కష్టపడ్డావు కానీ ఇందులో దూకి స్నానం చెయ్యి.
నాకు ఎదురదు బాబు.
Very good. రాని వారిని ఇందులో తోయాలంటే నాకు ఇంకా సరదా. దూకు.
బాబు,
ఏం అలా చూస్తావు? భయపడతానా? దూకు.
అమ్మా!
అమ్మ నన్ను తిట్టినప్పుడు లేదా ఈ బాధ? రాస్కల్.
బాబు, అయ్యగారు ఆయన మునిగిపోతున్నాడు బాబు.
దూకండి.
దించండి దించండి. పొట్టనొక్కు పొట్టనొక్కండి, నొక్కండి గట్టిగా గట్టిగా.
ఏ బొమ్మ ఎలా ఉంది దాంట్లో? నిన్నే.
కులాసాయనా?
అమ్మంటే బొమ్మేనా అని నువ్వు అడిగిన క్షణాన తెలిసిందిరా నీకు అభిమానం, ఆప్యాయత, మానవత్వం, మంచితనం ఏ కోశానా లేవని. ఉక్కిరి బిక్కిరి వస్తున్న మనిషిని చూసి ఆనందిస్తున్న నువ్వు మనిషివా పశువులా? ఆపదలో ఉన్న సాటి జంతువుని చూసి పశువులు కూడా కన్నీరు కారుస్తారా దౌర్భాగ్యుడా. ఆస్తి ఉందన్న అహంకారంతో పెచ్చు పెడుతున్నావు. ఈ కొరడ పేదవాళ్లే కదరా, ధనికులు కూడా కొట్టగలదు. ఈ క్షణాన నేను బాధతో గిలగిలా చేయగలను, కానీ చేయను. ఎందుకో తెలుసా? నాకు ఆస్తి లేదు, అహంకారం లేదు, బీదరికం ఉంది, జాలి ఉంది. ఛీ! అమ్మనే దేవత ఒడిలో పెరగని నీకు, మంచికి చెడుకి తేడా తెలియని నీకు, చిన్నవాళ్ళు తమకంటే పెద్దవాడిని గౌరవించాలనే జ్ఞానం లేని నీకు, మనిషి అయి పుట్టినవాడు సాటి మనిషి యొక్క కష్టాన్ని గుర్తించాలనే బుద్ధి లేని నీకు ఎన్ని చెప్పినా అర్థం కావరా? నీదొక రాతికుంది, నువ్వు డబ్బు నచ్చినవి, పాలరాతితో చెక్కబడ్డ ఒక రాక్షస రూపాన్ని. నీ ముందు నిల్చు నీతులు చెప్పడం కూడా మహాపాపం రా.
Daddy!
హరే బాబు, హరే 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 బాబు, బాబు హరే
నాయనమ్మా,
హరే నాయనా హరే.
నాయనమ్మా, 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 నాయనమ్మా.
ఈ ఘోరమంతా ఏంట్రా పిచ్చి తండ్రి? మీ అమ్మ చెప్పిందిరా నాయన, నా మనవణ్ణి ఏళం చేసి ఈ ముదనష్టం సచ్చినాళ్ళంతా నవ్వుకుంటున్నారని చెప్పిందిరా. ఒరేయ్, మనకి ఉద్యోగం వద్దురా, డబ్బుందని మిడిచిపడే ఈ మేడిపళ్ళ జోలి మనకు వద్దురా. పదరా నాయనా పద. నీ జమ్మడి పోను, నా మనవణ్ణి బాధ పెడతారంట్రా. ఆడు తాత బతుకుంటే మిమ్మల్ని అందరినీ తుపాకీతో కాల్చి పారేసేవాడురా. ఒరేయ్, తిని తిని పొట్ట పైన సావండ్రా దరిద్రులారా. ఒరేయ్, మాలాంటి బీదాలను బాధ పెట్టి మీరేం బాగుంటారా? మీ కాస్తాలు కాలా, మీ దీపాలు ఆరా.
రాజా, నాన్న, ఏమైంది బాబు? నీ కోపం వచ్చి పాలు తాగలేదని విన్నాను. ఏమైంది బాబు? రాజా, ఏడుస్తున్నావా? My God, ఏమైంది? ఏమైంది బాబు? అబద్ధాయ? ఎందుకు ఎందుకు నా బాబు ఏడుస్తున్నాడు? నా రాజాని కష్టపెట్టిన రాస్కెల్ ఎవడు? What happen?
బాబాడించే ఆటలు భరించలేక హరికృష్ణ వెళ్ళిపోయాడు బాబు. అతనే కావాలని బాబు పట్టు పట్టు కూర్చున్నారు.
I see. వెళ్ళు, తక్షణం వెళ్ళి వాడిని తీసుకురా.
అతని ఇంటికి రెండు సార్లు వెళ్ళాను బాబు. అతని స్నేహితురాలు బన్నింటికి కూడా వెళ్ళి పిలిచాను. ససేమరా నేను రానంటున్నాడు. మరి
I want him, Daddy! I want him!
Sure Raja, sure. అబద్ధాయ?
How can I bring him, sir? He won't come. What can I do, sir?
All right.
అటు పెద్ద పులి, ఇటు చిరుత పులి. How can I adjust?
అరే, బెదిరించడానికి నేనేం పసివాడిని కాదు, మీ పనివాడిని కాదు సార్. మీరు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు. అవసరం మీ మాది కాదు. మర్యాద ఇచ్చిపుచ్చుకోండి.
సరే, రాజా అంటే నాకు పంచప్రాణాలు. ఆ సంగతి నీకు తెలుసు. తల్లి లేని బిడ్డ, ఆ లోటు కనపడకుండా చేయడానికి అతనికి ఏం కావాలన్నా తీసుకొచ్చిస్తుంటాను. కొండ మీద కోతి కావాలన్నా మరుక్షణంలో తీసుకొచ్చి అతని ముందుంచడం నాకు ఆనందం, అలవాటు. అందుకే నువ్వు నాతో వచ్చి మా ఇంట్లో ఉండాలి. దానికి నీకు ఏం కావాలన్నా ఇస్తాను. లక్ష రూపాయలు ఇస్తాను, రెండు లక్షలు, నాలుగు లక్షలు, ఆరు, పది, పదిహేను, ఇరవై, ట్వంటీ ఫైవ్ ల్యాక్స్.
గజపతి గారు, మీ ఆస్తి మొత్తం నాకు ఇచ్చేసి మీరు నా దగ్గర పనివాడిగా చేరినా నన్ను కొనలేదు. చూడండి, డబ్బు కోసం అమ్ముడిపోయే ప్రాణి మనిషి ఒక్కటే సార్. కొన్ని కోట్లు గుమ్మరించండి, కుక్క కూడా వాసన చూసి వెళ్ళిపోతుందే తప్ప ఆ డబ్బు కోసం అది మీ వెంట రాదు. గజపతి గారు, ఒక తల్లి లేని బిడ్డ మీకోసం బెంగ పెట్టుకున్నాడన్న ఒక వాక్యం చాలు నాకు. నేను జాలిపడి మీ ఇంటికి రావటం.
హరి, నీ జాలి సానుభూతి నాకు అక్కర్లేదు. డబ్బున్న వాళ్లకు మనస్సు ఉండద్దు అని కొందరు అభిప్రాయపడ్డా పేదవాళ్లకు మనస్సు మానవత్వం ఉంటుందంటారు. నువ్వు పేదవాడి.
పేదవాడిని మనసున్నవాడిని కాబట్టి బిడ్డ బెంగ పెట్టుకున్నాడని తెలిసి పైకి రానంటున్నా లోపల బాధపడుతున్నాను సార్. వస్తాను సార్, తప్పకుండా వస్తాను. కానీ ఒక షరతు.
ఏమిటది?
దాన్ని చెప్తాను. ఈ అమ్మాయి కూడా నాతో వస్తుంది. మీరు ఎందుకు ఏమిటని ప్రశ్నలు అడగకూడదు.
All right.
No no
నా మాట విని తాగు బాబు.
నో, నాకేమందు వద్దు. త్రోతమవే త్రోతమవే.
బాబు, నీ మాట్లాడే బొమ్మ వచ్చింది.
మీరంతా బయటికి వెళ్ళండి. డాడీ మీరు కూడా.
గారాబంగా పెరిగిన బిడ్డ, గుర్తుంచుకో.